మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
ఈ సచివాలయ పరిధిలో సంతపాలెం, దెందేరు ఈ రెండు పంచాయతీలతో వచ్చిన మీరు సుమారుగా ఎంతమంది, 405 మందికి ఈరోజు పెన్షన్లు అందుతూ ఉన్నాయి. కొత్తగా మొన్న ఒక పెన్షన్ ఇక్కడ ఈ ఊర్లో ఒకరికి, ఈ ఊర్లో ఒకరికి, ఇద్దరు కూడా కొత్త పెన్షన్లు కూడా వచ్చాయి. అయితే ఈ రోజు ఇంత ప్రత్యేకంగా ఎందుకు మీకు మీటింగ్ పెట్టి చెప్తా ఉన్నాం అనేది మీరందరూ కొద్దిగా లోతుగా ఆలోచించాలి. అమ్మ, 3000 రూపాయల పెన్షన్ అనేది భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా లేదు. ఏ రాష్ట్రంలో కూడా 3000 రూపాయల పెన్షన్ ఇవ్వరు. ఇక్కడ ఎందుకు మీటింగ్ పెట్టి చెప్తున్నాం ఈరోజు? ఇక్కడ ఉన్న మీరు అందరూ వేదిక మీద ఉన్న మేము గట్టిగా ఒక 80, 70, 80 కిలోమీటర్లు దాటి అటువైపు వెళ్తే రాయగడ, అది ఒరిస్సా రాష్ట్రం. ఆ రాష్ట్రంలో కానీ మీరు పుట్టి ఉండుంటే మీ పెన్షన్ ఎంతో తెలుసా? 500 రూపాయలు. అది కూడా లైన్లో నించోవాల. ఆ రాష్ట్రంలో కాదు, భారతదేశం ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంటికి పెన్షన్ ఇవ్వరు. 3000 పెన్షన్ అయితే ఎలాగో లేదు, ఆ 500, 1000 రూపాయల పెన్షన్ మిగతా రాష్ట్రాల్లో. కానీ ఇక్కడ 3000 రూపాయల పెన్షన్ ఇస్తూ 1వ తారీఖు కల్లా మీకు తలుపు తట్టి పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది మీరందరూ అర్థం చేసుకోవాలి. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే పెన్షన్ వచ్చేస్తే ఓకే బాగానే ఉంది, పెన్షన్ వచ్చేస్తుంది అనుకుంటారు. ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి కాకుండా ఉండుంటే ఈరోజు ఇంకా వేరే ప్రభుత్వం ఏదున్నా కూడా మీకు పెన్షన్ ఇంటికి రాదు. 3000 ఎలాగో రాదు, ఇంటికి రాదు. జగన్మోహన్ రెడ్డి గారు గొప్పతనం ఏంటంటే మనకి పెన్షన్లు అందుకునేది ముసలోళ్ళు ఉంటారు, వికలాంగులు ఉంటారు. ఇలాంటి వాళ్ళు వెళ్ళి లైన్లో నుంచి పెన్షన్ తీసుకోవాలంటే ఎంత కష్టం. ఎట్టి పరిస్థితుల్లోనే ఒక ప్రభుత్వం అంటే ఒక ఓటేసిన తర్వాత ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు అయిన తర్వాత మనకు ఎవరైతే ఓటేసి వాళ్ళందరూ బాగోగులు చూడాలని మనకు అధికారం ఇస్తున్నారో వాళ్ళ బాగోగులు చూడాలంటే ఎలాగా, ఏ విధంగా చేస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయంటే ముసలోళ్ళకి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి ఈరోజు వాలంటీర్లందరినీ తీసుకొచ్చి పెట్టారు.
కోడలు అవసరం కానీ ఎవరు అవసరము లేకున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరినీ కూడా ఇంటికి నెలకు 3000 రూపాయలు పంపిస్తున్నారు. మీకు ఆరోగ్యం బాగోకపోతే ఇంటింటికి డాక్టర్ని పంపిస్తున్నారు. అలాగే రేషన్ పంపిస్తున్నారు. మీకు ఏదైనా ఇంకేదైనా అవసరం అయితే మీ ఇంటికి వాలంటీర్ని పంపిస్తున్నారు. మీరు ఇంత చక్కగా, మీరు చూస్తున్న అందరి మగాలు కూడా ఇంత చక్కగా ఉన్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో ఇంటింటికి వస్తున్నారు, ఏదో పేపర్లు పట్టుకొస్తున్నారు, నేను అలా ఫ్రీ ఇస్తాను, ఇది ఫ్రీ ఇస్తాను, అది ఫ్రీ ఇస్తాను అంటున్నారు. ఆ చంద్రబాబు నాయుడు గారు పంపించి 14 సంవత్సరాలు ఆయన సీఎంగా చేశారు. మీకు ఏమైనా ఉన్నాయా? ఈరోజు అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీతో సంబంధం లేకుండా ఆ ఇంట్లో ముసలమ్మ ఉంటే పట్టుకెళ్ళి పెన్షన్ ఇవ్వండి, ముసలోడు ఉంటే పట్టుకెళ్ళి పెన్షన్ ఇవ్వండి అని స్వార్థం లేకుండా ప్రతి ఒక్కరికి పార్టీ లేకుండా మీ అందరికీ కూడా ఈవేళ రేషన్ ఇస్తున్నారు, హాస్పిటల్ మందులు ఇస్తున్నారు, నెలకి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అయినా మీ ఇంటింటికి వచ్చి కొంతమంది మాయ మాటలు చెప్తున్నారు. ఇవాళ మీటింగ్ కూడా అదే చెప్తున్నానమ్మా. ఇవాళ ప్రెసిడెంట్ అవ్వచ్చు.
విలేజ్కి వచ్చారు కాబట్టి ఇక్కడే మనం పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం కాబట్టి నేను ఆ సందేశాన్ని మీ అందరికీ వినిపిస్తాను. ఒకసారి అందరూ శ్రద్ధగా వినండి. ప్రియమైన అవ్వ తాతలకు, మీకు మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరానికి స్వాగతిస్తున్నాం మనందరం. ఈ రోజు అనగా జనవరి 5వ తేదీన నుంచి ఇచ్చిన మాట ప్రకారం మీకు మీ చేతికి అందించిన పెన్షన్ ఈ రోజు నుంచి 3000 రూపాయలు, 3000 రూపాయలు అవుతుంది. నా సుదీర్ఘ ప్రజా సంకల్ప పాదయాత్రలో నోరు తెరిచి అడగలేని ఎంతో మంది అవ్వాతాతలను, దురదృష్టవశాత్తు భర్తలను కోల్పోయి జీవితంలో భారంగా నెట్టుకొస్తున్న వితంతువులను, కష్టాలు కన్నీరు తుడిచేవారు లేక దుఃఖంలో ఉన్న దివ్యాంగులకు కన్నీటి వ్యధను స్వయంగా నేను చూశాను. మీ మనవడుగా, మీ బిడ్డగా, మీ సోదరుడుగా ఆ మాట కట్టుబడి మేనిఫెస్టోలో చెప్పినట్టుగా తూచా తప్పకుండా పెన్షన్ పెంచుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో దేవుని దయతో అందించినందుకు సంతోషిస్తున్నాను. ఈ పెంపు పెన్షన్లో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని 100% అమలు చేశానని చెప్పడానికి గర్వపడుతున్నాను. చంద్రబాబు ప్రభుత్వంలో ఎన్నికల ముందు వరకు కేవలం 1000 రూపాయలు, తన 5 ఏళ్ల పాలనలో ఒక్కో అవతార కుటుంబానికి ఇచ్చిన పెన్షన్ ఎంతంటే 58,000. అదే మీ జగన్ తన 4.5 ఏళ్ల పాలనలో ఇచ్చిన పెన్షన్ ఏకంగా 1.47 లక్షలు, దివ్యాంగులకు ఇచ్చిన పెన్షన్ ఏకంగా 1.67 లక్షలు. రాష్ట్రంలో మనందరం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు అర్హులైన మరో 28.35 లక్షల మందికి కొత్త పెన్షన్లు మంజూరు చేశాం. ప్రతి నెల పెన్షన్ అందుకుంటున్న వారి సంఖ్య దాదాపు 66 లక్షలుగా అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. గత ప్రభుత్వ హయాంలో అర్హత ఉన్న పెన్షన్ మంజూరు కావాలంటే నరకం. పెన్షన్ మంజూరు కోసం జన్మభూమి కమిటీలో లంచాలు, పెన్షన్ తీసుకోవడానికి కూడా లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు ప్రతి నెల 1వ తేదీన, అది ఆదివారం అయినా మరే ఇతర సెలవు దినమైనా, వాలంటీర్లు సెలవు దినమైనా కూడా సూర్యోదయానికి ముందే మీ ఇంటి తలుపులు తట్టి గుడ్ మార్నింగ్ చెప్తూ మన వాలంటీర్లు మీకు పెన్షన్ అందజేస్తున్నారు.